ఇది మేడం ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, సిల్వర్ ఇయర్ రింగ్స్. మా వాళ్ళకి కూడా ఏమన్నా చూపిస్తారా?
గోల్డ్ కలెక్షన్ చూపించేస్తాను. ఇవన్నీ విభత్సమైన కలెక్షన్స్ అనమాట. ఒక్కొక్కటి ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. చిన్న నుంచి పెద్ద, బుట్టల నుంచి చాందబలి, అన్ని కలెక్షన్లు అనమాట. బూట్ బుట్టలు అనమాట. Two thousand nine hundred rupees. రూబీస్తో వచ్చింది బుట్ట అనేది. బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా వర్క్ ఉంటుందండి. అండ్ మీకు వచ్చేసేసి సౌత్ స్క్రూ, మన గోల్డ్కి ఎలా వస్తే అలాగనమాట. ఇది ఒక బ్యూటిఫుల్ మల్టీ బుట్ట అండి, ఎమరాల్డ్స్ అండ్ రూబీస్తో వచ్చింది. Three thousand four eighty rupees.
ఇది కూడా మనకి అన్నీ కూడా సౌత్ స్క్రూస్ అండి ఇప్పుడు చూపించే అన్నీ కూడా
అని అన్నీ కూడా సౌత్ స్క్రూవే.
Pure ninety two point five సిల్వర్వి.
Next వచ్చేసి త్రీ థౌజండ్లో ఇది ఒక బుట్ట ఎమరాల్డ్స్తో అనమాట. అన్ని సౌత్ స్క్రూవే, ప్యూర్ సిల్వర్ వన్ అండి. Emeralds two thousand seven fifty. J హుక్తో వచ్చాయి బుట్టలు. అంటే కొంతమందికి స్క్రూ సెట్ అవ్వకపోతే వాళ్ళకన్నమాట. ప్రైస్ వచ్చేసి four thousand two sixty rupees. Four thousand two sixty. Four thousand seven ట్వంటీలో ఇంకొక బ్యూటిఫుల్ బుట్టాస్, మల్టీ కలర్ అనమాట. సో అన్నిటి మీదకి పేరప్ లాగా లుక్ బాగుంటుంది అని పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఇది బాగా వచ్చింది. పైన పికాక్స్, కింద కూడా సైడ్ పికాక్స్ వచ్చినాయి.
బ్యూటిఫుల్ చాంద్ బాలీస్ అనమాట. Three thousand four ten rupees. Three thousand four ten rupees.
లక్ష్మీదేవిలో even chandbali ఉంది. కింద కాయిన్స్ కూడా లక్ష్మీదేవి కాయిన్స్తో వస్తుంది అనమాట. చాలా బాగుంది చాంద్బాలి ఇది.
ఇంకొక బ్యూటిఫుల్ చాంద్ బాలీస్ అనమాట. ఇదైతే మనకి బొంబాయి స్క్రూ వచ్చింది, స్టోన్ తోటి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
ఇది అన్కట్ స్టోన్తో వచ్చిందండి. ప్రైస్ అయితే eight thousand four seventy rupees అయితే ప్రైస్ పడుతుంది అన్కట్స్ తోటి. Even big big size uncuts.
Piece కూడా కొంచెం పెద్దదే, లుకింగ్ బాగుంటుంది పెట్టుకుంటే. ఇంకొక బ్యూటిఫుల్ చాంద్ బాలీస్, ఇది రూబీస్తో వచ్చింది అనమాట. కింద వర్క్ కూడా రూబీస్, రియల్ రూబీస్తో చేశారు. Seven thousand seven forty rupees. మనకి బొంబాయి స్క్రూ అండి. చాంద్ బాలీస్ అనమాట. మీకు అమ్మవారు వచ్చేసేసి ఎమరాల్డ్ తోటి five thousand four ninety. Five thousand four ninety.
దీనికి బాంబే స్క్రూ వచ్చిందండి మనకి.
కావాలన్న వాళ్ళకి బ్యూటిఫుల్ సెలక్షన్ వన్ అనమాట. ఇది చాలా స్టైలిష్గా ఉంటుంది, మీరు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. Twelve thousand four four fifty rupees. And looking కూడా మీరు చూద్దరు కానీ కీస్ అనమాట. పెద్ద పెద్ద స్టోన్స్ తోటి అండ్ నక్షి క్వాలిటీలో వస్తుంది మీకు ఇది. Nine thousand nine eighty rupees. Nine thousand nine eighty rupees. చాలా బ్యూటిఫుల్గా ఉండింది.
దీనికి అన్నిటికి కూడా మనకి సౌత్ స్క్రూ వస్తుంది అనమాట.
సౌత్ స్క్రూ లుకింగ్ కూడా చూసారా, హెవీ బుట్టాస్ అనమాట. క్యూట్గా ఉంటాయి పెట్టుకుంటే మటుకు. బాగున్నాయి నక్షి క్వాలిటీలో మనకి six thousand three forty rupees. Emeralds and పర్ల్స్తో వచ్చిందనమాట. క్యూట్ వన్. సైజ్ కూడా చూసుకోండి మీరు, మీడియం సైజ్ బుట్ట, డబల్ స్టెప్ బుట్ట ఎమరాల్డ్స్తో వచ్చిందనమాట. Six thousand six eighty rupees.
Emeralds కూడా బాగున్నాయి, లైట్ కలర్ ఎమరాల్డ్స్ వచ్చిందండి.
అండ్ దీని స్టైలింగ్ కూడా చాలా బాగుంటుంది అసలు.
పర్ల్స్తో వచ్చిన work six thousand three seventy rupees పడుతుంది.
Six thousand three seventy rupees.
Thousand six ninety రూపీస్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట.
రైస్ పర్ల్ అండ్ కింద బీడ్ వర్క్ ఇచ్చారనమాట దీనికి. అండ్ complete boot
రూబీస్ తోటి bead work and peacock కూడా చూడండి చాలా బాగుంది, స్టడ్ కూడా. అండ్ బ్యాక్ సైడ్ అయితే మీకు Bombay screw, sorry south screw. Lakshmidevi స్టడ్తో అండి beautiful jhumki two thousand seven fifty. చిన్నవి small jhumkis three thousand one seventy. ఇవన్నీ కూడా మనకి సౌత్ స్క్రూసే, స్మాల్ సైజ్లో జుమ్కీ అనమాట. ఇక్కడైతే అంటే గాడ్ మోటివ్ రాకుండా వచ్చిందనమాట.
మ్యాంగో డిజైన్లో ఇచ్చారు, డబల్ మ్యాంగోస్లో వచ్చిందండి. Two thousand eight fifty rupees అయితే ప్రైస్ పడుతుంది ఇది.
అసలు మిడిల్లో పెద్ద స్టోన్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. Six two thousand six sixty rupees middle size ఉందన్నమాట. Four thousand three fifty rupees size అయితే మిడిల్ సైజ్ ఉంటుంది, మీడియం సైజ్. మల్టీ లుక్ అండి, మల్టీ కంప్లీట్ మల్టీ అన్నిటి మీదకి మ్యాచింగ్,
ఇది కూడా చాలా బ్యూటి. అండ్ యాక్చువల్గా లక్ష్మీదేవి మ్యాంగో డిజైన్ పైన లక్ష్మీదేవి ఇచ్చారండి. కింద బీడ్ వర్క్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు.
చాలా బాగుంది.
అండ్ ప్రైస్ అయితే five thousand two forty rupees అయితే ప్రైస్ పడుతుంది.
కాసుల పేరుకు కూడా బాగా సెట్ అయిపోద్ది.
Five thousand two forty rupees.
Same ఇవన్నీ కూడా యాస్టీస్ గోల్డ్ లుక్ ఉంటాయి. ఈ స్టైల్లో మనకి వన్ గ్రామ్లో దొరకవండి.
అండ్ ఇది కూడా ఫైవ్ థౌసండ్ ఫోర్ సెవెంటీ రూపీస్లో చాలా బాగుంది. డబల్ వర్క్ వచ్చింది యాక్చువల్గా దీనికి. లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది.
చాలా బాగుంది. అండ్ మీకు చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి చూసారా, గట్టిగా లేవన్నమాట, చాలా ఫ్లెక్సిబుల్గా మూవబుల్గా ఉన్నాయి. చూడండి ఈ ఈ స్టడ్ చూసారా ఎంత బాగుందో, కనకధార పడుతున్నట్టు కదా చిన్న. అండ్ ఫ్లెక్సిబుల్ బీడ్స్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. అండ్ మీకు ఇదంతా కూడా జాడు kundan style. Seven thousand forty rupees. ఇది ఒక బ్యూటిఫుల్ స్టడ్ అండ్ జుమ్కీ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఎమరాల్డ్స్ అండ్ రైస్ పర్ల్స్తో వచ్చిందనమాట. Four thousand eight thirty. Beautiful jhumki మీకు ఎలా అంటే చాంద్బలి స్టైల్లో వస్తాయన్నమాట. కింద కూడా వర్క్ చూసారా ఎంత బాగుందో. అండ్ స్టోన్ కూడా మంచి quality. Six thousand nine twenty. Five thousand three థర్టీలో ఎంత బ్యూటిఫుల్ జుమ్కీసో చూడండి, మల్టీ కలర్ లుక్ అనమాట. బీట్స్ కూడా మీరు చూసారా స్క్వేర్ షేప్లో వచ్చినాయి, చాలా ట్రెండీగా ఉంది. ఇదైతే జాడుకుందన్ స్టైల్ అండి, ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ. జాడుకుందన్ and nakshi combination, super combination. Back side అయితే బొంబాయి స్క్రూ వచ్చింది. క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట, భలే వచ్చాయి. అటు ఇటు ఎలిఫెంట్ వచ్చి చాలా స్టైలిష్గా ఉన్న ఇయర్ రింగ్స్ అనేది. స్టోన్ కూడా క్వాలిటీ చూసారా ఎంత బాగా షైన్ అవుతుందో. అండ్ కింద అయితే రూబీ పంకిన్స్ ఇచ్చారు. Seven thousand seven sixty rupees. Back side అయితే మనకి బొంబాయి స్క్రూ. బాగున్నాయో మ్యాంగో షేప్లో లక్ష్మీ అమ్మవారు వచ్చారనమాట. గుట్టపూసలు అండ్ ఎమరాల్డ్స్ వచ్చాయి, న్యాచురల్ ఎమరాల్డ్సే. ప్రైస్ వచ్చేసి eight thousand one ninety five rupees. Four thousand nine hundred.
మ్యాంగోస్తో వచ్చిందనమాట. Four thousand nine ten rupees. మీకు అన్నిటికీ హాల్ మార్క్ ఉంటుంది. అసలు విషయం చెప్పడమే మర్చిపోయాను. ఇలా ఉంటుంది అనమాట. డబల్ జుమ్కీస్లో అనమాట. చాలా బ్యూటిఫుల్ వన్ డబల్ జుమ్కీస్. ఇవి అయితే చూడండి, చాంద్బలి ప్లస్ జుమ్కీస్ అనమాట. చాలా అంటే చాలా ట్రెండింగ్ వన్. అండ్ ఎమరాల్డ్స్ తోటి white complete evergreen combination eight thousand eight hundred. Ear rings కూడా లాంగ్గా ఉంటాయి, ఇలా మీకు లాంగ్ లుక్ ఉంటాయి. ఒకటి పెట్టుకుంటే చాలు అనమాట, ఇంకా మెడలోకి అవసరం లేదు. తోటి అండ్ మ్యాంగోస్ తోటి వచ్చిందనమాట. రూబీస్తో వర్క్, పొటా స్టోన్ వచ్చింది, మొత్తం స్టోన్ అంతా. Four thousand four sixty. Back side అయితే బొంబాయి స్క్రూ.
ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చాయి, పైన ఫ్లవర్ ప్యాటర్న్లో స్టడ్ వచ్చింది. Three thousand one eighty rupees అయితే ప్రైస్ పడుతుంది ఇది. ఇదైతే two thousand eight eighty rupees అయితే ప్రైస్ పడుతుంది. ఇది కూడా బాగుంది. అంటే హార్ట్ షేప్లో వచ్చింది, పైన స్టడ్, కింద రూబీ మనీ అయితే వచ్చింది అనమాట. టూ థౌసండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో ఇది ఒక బ్యూటిఫుల్ బుట్ట అండి, చిన్న జుమ్కా అనమాట.
అండ్ మన వీడియో నచ్చితే చిన్న కమెంట్ అండ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయడం మర్చిపోవద్దు అండ్ ఫాలో చేయడం అసలు అసలు మర్చిపోకూడదు అనమాట. Please follow us.